పేదింటి ఆడపిల్లలకి ఎవరికన్నా పెళ్ళైతే గవర్నమెంట్ స్కీమ్ కింద పైసలు మంజూరు చేస్తున్నారు కదా, ఆ స్కీము ఈ స్కీము పేరు మీద. అయితే పైసలు ఇచ్చుడో సాయం చేసుడో కాదు, ఏకంగా పిల్లకు పుట్టినింటోళ్ళే అయ్యిర్రు గీ కరీంనగర్ జిల్లా అధికారులంతా. ఇగో జిల్లా collector Pamela Satpathy madam, Manakondur MLA Kavvampalli Satyanarayana sir కాడికెళ్ళి అన్ని శాఖల అధికారులంతా దగ్గర నిలబడి పెళ్లి చేసిర్రు మౌనిక బుజ్జిది. కాళ్ళు కడిగే కాడికెళ్ళి కన్యాదానం చేసేదాకా జీలకర్ర బెల్లం పెట్టుడు, మెట్టెలు దొడుగుడు, ఇట్లా ప్రతి ఒక్క కార్యాన్ని దగ్గర నుండి జరిపిర్రు. ఇగో బయట కట్టిన ఫ్లెక్సీ మీ చూడు, ఆహ్వానించువారు జిల్లా యంత్రాంగం అని కూడా రాపిచ్చిర్రు. ఇంతకు అసలు మ్యాటర్ ఏందంటే తల్లిదండ్రులను చిన్నప్పుడే ఓడగొట్టుకొని 10 ఏళ్ల సంధి సర్కారు బాలసదనంలోనే ఉంటుందట గీ పెళ్లి పిల్ల మౌనిక. ఆమె ముగ్గురు చెల్లెలు కూడా. ఇక అదివర సంధి అధికారుల సాయంతో చదువుకొని ఇంటర్ పూర్తి చేసి నర్సింగ్ కోర్సు చదివి కొలువు చేస్తుందట ఈ నడుమనే. ఇక నడుమ సాయి తేజ అనే గీ పిల్లగానితో పరిచయం అయితే బాలసదన అధికారులకు చెప్పిందట గిది ముచ్చట అని. ఇక మేడమోళ్ళుండి పెద్ద మనుషులు లెక్క పిల్లగాని ఇంటికి పోయి మంచి చెడ్డలు అన్ని అరుచుకొని పిల్లనిస్తే మంచిగా చూసుకుంటావా, మళ్ళా చదివిస్తావా, ఆమె చెల్లెలకు సాయం ఉంటారా అని కౌన్సిలింగ్ ఇచ్చి తలో చేసి సాయం బట్టి పెళ్లి చేసిర్రు.